సో ఫైనల్గా అయితే పటాన్చెరు పట్టణం మైత్రి గ్రౌండ్స్లో MDR Foundation ఆధ్వర్యంలో కైట్ ఫెస్టివల్ అత్యద్భుతంగా ముగిసింది. మనతో పాటు MDR Foundation కో ఫౌండర్గా ఉన్న మాదిరి పృథ్వీరాజ్ ఉన్నారు. ఈ ఇంటర్వ్యూ ఒక 2 రోజుల తర్వాత పెడతా, ఎందుకంటే దీనికన్నా ముందు పబ్లిక్ టాక్స్ నేను తీసుకున్నాను, జనాలు ఏమనుకుంటున్నారు అనేది ఈ 2 రోజుల్లో పెడతా. ఆ ఇంటర్వ్యూలు చూసిన తర్వాత మీరు మాట్లాడింది మీరు చూడాలి, ఎందుకంటే వాళ్ళు మీకు కొన్ని సలహాలు ఇచ్చారు, సూచనలు చేశారు.
Right, okay, right,
కొన్ని కోట్లు ఖర్చు పెట్టినా వాళ్ళ ఆనందాన్ని మనం కొనలేము. ఎట్లా అనిపించింది ఫైనల్గా?
yes, sure. చాలా అద్భుతంగా అనిపించింది. ఈరోజు పటాన్చెరులో MDR Foundation తరపున MDR 5th day and night kite and lantern festival 2025 జరుపుకోవడం, అది పటాన్చెరు ప్రజలందరి మధ్యలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు సుమారు ఒక 20,000 మంది వరకు ఎక్కడెక్కడి నుంచో మియాపూర్ నుంచి సంగారెడ్డి, సదాశివపేట వరకు, అక్కడి వరకు నైట్ కైట్ ఫెస్టివల్ అంటే ఏంటి అనేది తెలుసుకుందామని చెప్పి చాలామంది వచ్చినారు. ప్లస్ మా దగ్గర కూడా 6:30 ఆ టైంకు ఒక ఇంటర్నేషనల్ కైట్ ఫ్లయర్ వచ్చి అతను కూడా ఎగ్జిబిట్ చేయడం జరిగింది. ప్లస్ ఈరోజు మా ఎండి ఇంత గ్రాండ్గా చేయడం ఈ ఈవెంట్ మా ఒక్కరి వల్ల కాదు, దీనిలో చాలామంది సపోర్ట్ చేసినారు. ముఖ్యంగా MDR Foundation ప్లస్ మా పోలీస్ డిపార్ట్మెంట్ ప్లస్ మా లోకల్ ఎమ్మెల్యే గారు కానీ, తమ్ముడు గారు కానీ, కార్పొరేటర్ గారు కానీ, జిహెచ్ఎంసీ డిపార్ట్మెంట్ సురేష్ కుమార్ గారు కానీ, ప్రతి ఒక్కరు మాకు ప్రతి ఒక్క విధంగా మాకు సపోర్ట్ చేయడం జరిగింది. ఇక్కడున్న క్రౌడ్ కూడా చాలా డిసిప్లిన్గా, డీసెన్సీ మెయింటైన్ చేస్తూ చాలా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ తోటి జరుపుకోవడం జరిగింది ఇక్కడంతా.
అండ్ నేను ఒక మహిళతో మాట్లాడాను, శంషాబాద్ నుంచి వచ్చారు వాళ్ళ ఫ్యామిలీతో. ఎందుకమ్మా ఇంత దూరం వచ్చారు, ఎక్కడ చూసారంటే సోషల్ మీడియాలో చూసి వచ్చాము, అసలు ఎట్లా ఉంటుందో వెళ్ళే వరకు అనుకున్నాం, ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా చక్కగా పిల్లల కోసం ఫన్ యాక్టివిటీస్ పెట్టారు, కుర్రోళ్ళ కోసం కైట్ ఫెస్టివల్ పెట్టారు, ఏది తగ్గలేదు అని చెప్పి వాళ్ళు చెప్పిన మాట. చాలా చక్కగా ఆర్గనైజ్ చేశారన్న, మీలాంటి యువ నాయకులు ఇట్లాంటి ప్రోగ్రాంలు కదా పెట్టాల్సింది అని చెప్పి నా మాట కాదు, చాలామంది యువకులు చెప్పిన మాట.
Thank you, thank you, thank you so much GK. ఇది నా ఒక్కరి విషయం కాదు, ఈ కైట్ ఫెస్టివల్ అనేది ఇది ఫిఫ్త్ టైం పెట్టడం. ఫస్ట్ మేము ఈ యాన్యువల్ కైట్ ఫెస్టివల్ అని చెప్పి పెరేడ్ గ్రౌండ్లో జరుగుతుంది. వాళ్ళ దగ్గర ఒక 2-3 ఇయర్స్ చూసినాము. చూసి ఇంత బాగా చేస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, కానీ దీన్ని ఎట్లా ముంగట తీసుకెళ్ళాలి, అక్కడంటే గుజరాతీ కమ్యూనిటీ బాగుంటుంది, వాళ్ళంటే రెగ్యులర్గా చేస్తారు, కాబట్టి దీన్ని ఎట్లా తీసుకురావాలి అని చెప్పి బాగా ప్రయత్నించి మరి దాని తర్వాత ట్రయల్ అండ్ టెస్ట్ మెథడ్ లాగా ఫస్ట్ టైం కండక్ట్ చేస్తే బాగా రెస్పాన్స్ బాగా వచ్చింది. ఈరోజు ఈ ఫిఫ్త్ టైం ఇంత గ్రాండ్గా అవ్వడం అంటే ఇది మా fifth time, first, second, third, fourth every స్టెప్లో మా టీం వర్క్ కానీ మా ఆర్గనైజింగ్ కానీ ప్రతి ఒక్కటి ఒక సీమ్లెస్ ట్రాన్సాక్షన్ లాగా జరుపుకోవడం జరిగింది. మరి అలాంటి పెరేడ్ గ్రౌండ్ లాంటి దానికి మనం పోటీ ఇవ్వాలి కాబట్టి మనము ఈ మాస్ సెక్షన్లో పెడుతున్నాము కాబట్టి మాస్ ఎలిమెంట్స్ కానీ అన్నీ కవర్ చేసుకుంటూ మనం ముంగటికి పోదామని చెప్పి యాన్యువల్ కైట్ ఫెస్టివల్ కన్నా ఇంకా చాలా గ్రేట్ఫుల్గా చేయాలని చెప్పి ఎండిఆర్ కైట్ ఫెస్టివల్ని మేము చేయడం జరిగింది. ఇవాళ వరకు సిటీలో 3 కైట్ ఫెస్టివల్ జరిగినాయి. యాన్యువల్ కైట్ ఫెస్టివల్, మళ్ళీ Cyberabad Gujarat association PGR colony Chandanagar స్టేడియంలో పెట్టడం జరిగింది. మరి ఇంకొకటి చూస్తే మాత్రం సంగారెడ్డి జిల్లాలో ఎండిఆర్ కైట్ ఫెస్టివల్ మాత్రమే చాలా ఘనంగా, అద్భుతంగా, మరి ఆట పాటలతోటి వేలాది మందులతోటి చాలా మంచిగా జరగడం మాకు చాలా సంతోషకరమైన అనిపిస్తుంది, సంతోషకరమైన వార్త ఇది మాకు.
సో ఒక మహిళ చెప్తూ ఉంది, పటాన్చెరు లోకల్ ఆవిడ, బరాబర్ అడుగుతాము మా పృథ్వీ అన్నని, MDR Foundation వాళ్ళని, వచ్చే కైట్ ఫెస్టివల్కి మహిళల కోసం సపరేట్గా గేమ్స్ కూడా పెట్టాలి అని చెప్పి.
100%. యాక్చువల్లీ మేము రోడ్ రంగోలీ అనే కాంపిటీషన్ని ఇందులోనే ఇంక్లూడ్ చేద్దామని చెప్పి అనుకున్నాము. కానీ ఒకసారి మనం వెన్యూ చేంజ్ అయింది, మరి mass section, class section, family section, kid friendly section ఇవన్నింటినీ మనం డిఫరెన్షియేట్ చేయగలుగుతామా లేదా అనే ఒక ఆలోచనతోటి ఈసారి లేడీస్కి ప్రోగ్రాము వద్దని చెప్పి అనుకోవడం జరిగింది. సేఫ్టీ ఇష్యూస్ వలన మనం దీన్ని పోస్ట్పోన్ చేసి నెక్స్ట్ టైం ఘనంగా అందరి పటాన్చెరు ఆడపడుచులు, ఆడపిల్లలు, నా చెల్లెళ్ళు, అక్కలు అందరి తరపున అందరితోటి ఘనంగా నేను నెక్స్ట్ టైం మంచి పోటీ పెడతానని చెప్పి నేను మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను.
అండ్ రెండు విషయాలు మనం మాట్లాడుకోవాలన్నా, చాలామంది ఎండిఆర్ టీం మెంబర్స్ కనిపిస్తున్నారు. సరే, 7 గంటలుగా మీరు ప్రోగ్రామ్ ఎట్లా జరుగుతుంది అని కొంత టెన్షన్ మీకు ఉండే ఉండొచ్చు. వీళ్ళంతా ఆయుధాలు మీకు. ఎందుకంటే డబ్బులు ఇస్తే ఎవరినైనా కొనగలం కానీ అభిమానాన్ని కొనలేము. ఎందుకంటే ఆ దీపాలు వెలిగించి 100 దీపాలు గాల్లో వదిలారు. ఒక్కొక్క వాలంటీర్ దగ్గరుండి మహిళలతో కానీ పిల్లలతో మేమున్నాము అని చెప్పి చాలా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పక్కాగా ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా నిర్వహించారు. వీళ్ళందరికీ మీరు దావత్ ఇవ్వాలి.
100% వీళ్ళందరికీ దావత్ కాదు, వీళ్ళందరూ ఎట్లా అంటే ఇప్పుడు నా రెండు చేతులకి ఉన్న ఏళ్ళు లాంటిది. బ్రెయిను, మైండ్ సెట్, ఐడియాలజీ ఇదంతా ఒక్క మనిషి నడిపించేది కాదు. ఇదంతా కలెక్టివ్ డిసిషన్ అందరిది. ప్రతి మూమెంట్లో ప్రతి ఒక్క విషయం, ఒక చిన్న బ్యానరు, ఒక 2x2 banner నుంచి ఒక చిన్న A4 paper print వరకు ప్రతి ఒక్కరు ఒక 2-3 టైమ్స్ దాన్ని అనాలిసిస్ చేసుకొని దాని తప్పులు, కరెక్ట్లు, ఒప్పులు అన్నీ సరిదిద్దుకొని ఈరోజు ఇంతమందిని ఫుట్ఫాల్ని హ్యాండిల్ చేసి ఈ 150 మంది, ఇంతమంది వేలాది మందిని హ్యాండిల్ చేయడం అంటే ఇది కేవలం ఎక్స్పీరియన్స్ తోటి, డెడికేషన్ తోటి, డిసిప్లిన్, హార్డ్ వర్క్ తోటి తప్పితే మా ఎండిఆర్ యువసేన ప్రతి ఒక్క టీం మెంబర్ కూడా ప్రతి ఒక్కరు క్రమశిక్షణ కలిగిన వాళ్ళే. ప్లస్ ఏ ఒక్కరు కూడా ఎప్పుడు కూడా ఎలాంటి తప్పుదారిలో వెళ్ళిన వాళ్ళు కాదు. కాబట్టి మా శక్తే మా ఎండిఆర్ యువసేన అని చెప్పి నేను మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను.
అండ్ చివరిగా హోల్ హార్టెడ్గా చెప్తున్నాను, ఒక BHEL retired employee మా బండి దగ్గరకు వచ్చి నాతో చెప్తున్నమాట, చాలా బ్యానర్లు చూస్తున్నాను, ఈ అబ్బాయి 2 సంవత్సరాలుగా చాలా యాక్టివ్గా ఉన్నాడు, అంటే నన్ను అభిమానించే వ్యక్తిగా ఆయన నాకు చెప్పాడు.
మీ ప్రోగ్రామ్స్ అన్నీ చూస్తాము, వీలైతే ఒక ప్రశ్న అడగండి అని చెప్పి మిమ్మల్ని అడిగి కొంత అవుట్ ఆఫ్ the box అయినప్పటికీ అడగక తప్పడం లేదు. పటాన్ చెరువులో సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతుంది అప్కమింగ్ కార్పొరేటర్ అని చెప్పి, చాలా బలంగా ఆశ ఉందా? రేపు రాబోయే రోజుల్లో ఏమన్నా బరిలో ఉండే అవకాశం ఉందా?
ఇది నా ఒక్కని నిర్ణయం కాదు. నాకు ఆశ ఉండడము ఉండకపోవడము అది సెకండ్ స్టెప్. కానీ పబ్లిక్ ఇలాంటి మనిషిని కాదు, రూపము, రంగు, హైటు, పొడవు, పర్సనాలిటీ అని కాదు, మనిషి ఉన్న ఐడియాలజీ, ఆయన ఎట్లా పని చేస్తున్నాడు ఏంటి, ఆయన రేపు పొద్దుగాల నాకు పని చేస్తాడా లేదా, పని చేసేటట్టుంటే ఆయనని యాక్సెప్ట్ చేసుకొని ఆయననే పబ్లిక్ ముంగట తీసుకుపోతారు. నేను ఎవరిని నేను అవుతా కాబట్టి నాకు చేయండి అని చెప్పి నేను ఇన్ని వరకు ఈ 5 ఏళ్ళల్లో ఒక్కరిని కూడా అడగలేదు. వాళ్ళకి నేను నాకు నచ్చి లేదు భయ్ నీకు కాన్సెప్ట్ ఉన్నది, నీకు టాలెంట్ ఉన్నది, నీలాంటోడు మాకు కావాలి అని చెప్పి కోరుకుంటే తప్పకుండా పోటీ చేస్తా, పటాన్చెరు కార్పొరేటర్కి తప్పకుండా ఈసారి పోటీ చేద్దాము అని వాళ్ళందరూ వాళ్ళంతలో వాళ్ళు వాలంటీర్గా ముంగటికి వస్తే నేను తప్పకుండా పోటీ చేస్తా. పోటీ చేయడమే కాదు, పోటీలో ఉన్నాము అంటే పోటీలో గెలుపు తప్పితే మాకు ఇంకోటి తెలియదు. కాబట్టి పోటీలో ఉన్నప్పుడు మేము మా శాయశక్తులా ప్రయత్నించి 100% ఆ టికెట్ గెలుచుకొని వాళ్ళు ఏ కమిట్మెంట్ తోటైతే నన్ను చూసి నమ్ముతారేమో తెలియదు నాకు కూడా, నన్ను చూసి నాకు చెప్పిర్రో ఆ కమిట్మెంట్ని 100 రేట్లు, 100 రేట్లకి ఒక్క మార్కు తక్కువ కాకుండా 100 రేట్లకి 100 రేట్లు నేను దాన్ని పూర్తి చేస్తా. వాళ్ళు ఊహించిన దానికన్నా 10 రేట్లు ఇంకెక్కువ చేస్తా.
చివరిగా ఇది మీ వ్యక్తిగత ప్రశ్న, ఎంత కష్టపడుతున్నారు అనేది నేను కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నానన్న. సుమారు 30 దేశాలు 20 దేశాల్లో మీరు తిరిగారు. లావిష్ లైఫ్ని వదిలేసి 7-8 గంటల ప్రోగ్రాంలో నిలబడి ఈ తిప్పలు తంటాలు అవసరమా? ఏం కాన్సెప్ట్తో పృథ్వీరాజ్ అనే వ్యక్తి పటాన్ చెరు పట్టణంలో కానీ ఈ నియోజకవర్గంలో పనిచేస్తున్నాడు అనేది ఒక డౌట్.
పృథ్వీరాజ్ అనే వ్యక్తిని ఒక పటాన్చెరుకి ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక డాక్టర్ ఎట్లుంటాడు, ఒక నర్స్ ఎట్లుంటుంది, పోలీస్ స్టేషన్లో ఒక కానిస్టేబుల్ ఎట్లుంటాడు, ఒక సిఐ డిఎస్పి ఎట్లుంటారు, మరి అదేవిధంగా ఒక ఆశా వర్కర్ ఎట్లా పనిచేస్తారు, ఇదే విధంగా ఒక స్కూల్ టీచర్ కానీ గవర్నమెంట్ టీచర్ కానీ ఎట్లా వచ్చి పాఠాలు నేర్పుతుంది, ఎట్లా సర్వీస్ చేస్తుందో, సేమ్ అదే విధంగా జీతం లెస్ జీతగాడు ఈ పృథ్వీరాజ్ పటాన్చెరు ప్రజలకు అందరికీ అదే సర్వీస్ నేను నా లైఫ్ లాంగ్ చేస్తానని చెప్పి నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నేను ఎందుకు ఇట్లా చేయాల్సి వస్తుంది అంటే ఈ ఇన్ని దేశాలు తిరిగి చేసి చూసి చేసి నా ప్లేస్ నేను నీట్ చేసుకోవాలి, లేదంటే నేను నీట్గా ఉన్న ప్లేస్కి పోవాలి. ఆ ప్రయత్నంలోనే ఈ నా ఫస్ట్ ప్రయత్నం, నా ప్లేస్ నీట్ చేసుకుందాం అనే ప్రయత్నంలోనే నేను వచ్చి దిగడం జరిగింది. సర్వీస్ చేయడం ప్లస్ అవుతుంది, మైనస్ అవుతుంది, నవ్వుతారు, బాధపడతారు, మా వాళ్ళు బాధపడతారు, నవ్వుతారు, చేస్తారు, ఇవన్నీ పార్ట్ ఆఫ్ the process.
ఇవన్నీ కాదు, వీటికి ఇంకా 10 రెట్లు 100 రెట్లకు ఎదుర్కొని కూడా మేము రెడీ. ఎట్లాంటిదైనా సరే, చిన్నోళ్ళము, వయసు చిన్నది కావచ్చు, ఆలోచన చిన్నది కాదు, పనితనం చిన్నది కాదు కాబట్టి మాకున్న శక్తులు ఇంకా 100 రెట్లతోటి మేము ముంగటికి పోతాం, అందరికీ సర్వీస్ ఇస్తాము. మాకు కూడా అందరి పబ్లిక్లో ఒకటే కోరిక, మాకు కూడా మీరు మాకు ఆ దీవెన ఇస్తే మాకు ప్రోత్సాహం ఉంటుంది. తిట్టండి, చేయండి, comments are common in this life, not only in this life, any life, political life, advocate life, anything, comments are common. So we are ready for everything. అప్పుడప్పుడు మాకు ఏం చేయాలో మాకు మీ ఎక్స్పర్టీస్ని మాకు ఇవ్వండి, మీ సీనియారిటీని మాకు గైడ్ చేయండి. మాకు శక్తి ఉన్నది, మేము పని చేస్తాం. గంట కాకపోతే ఒక గంట నేను ఒక్కని చేస్తే ఆ ఒక్క గంటలో నా దగ్గర 100 మంది చేసేవాళ్ళు ఉన్నారు, 100 గంటలు పెడతాం అదే పనికి. కాబట్టి మమ్మల్ని ఎంతుంటే మమ్మల్ని అంతా మా దగ్గర సర్వీస్ తీసుకోండి. సేమ్ అదేవిధంగా మన ఊరు, మన పటాన్చెరు ఎంతో చరిత్ర కలిగిన పటాన్చెరు. మళ్ళీ అలాంటి పటాన్చెరుని ఈరోజు ఈ సంక్రాంతి సందర్భంగా నా వినపం ఏంటంటే, ఇలాంటి పటాన్చెరుని మనము ఒక నీట్గా క్రమశిక్షణతోటి మనం ఉంటూ అందరినీ ఉంచుతూ ఒక పీస్ఫుల్ ప్లేస్ లాగా తీసుకొని దీన్ని రేపొద్దుగాల మన పిల్లలకు కానీ వాళ్ళ పిల్లలకు కానీ పటాన్చెరు అనేది ఒక గొప్ప హెడ్ క్వార్టర్స్ అన్నట్టు మనం గిఫ్ట్ ఇవ్వాలి తప్పితే, పటాన్చెరు అంటే ఇది అది నెగిటివ్ న్యూస్లు అవి ఇవి కాకుండా పటాన్చెరు అంటే ఇదిరాబే, పటాన్చెరు మనుషులు అంటే ఇదిరాబే అన్నట్టు మనం ప్రూవ్ చేయాల్సిన పని ఉన్నది. కాబట్టి మీ అందరినీ, నా పటాన్చెరు ప్రజలందరినీ నేను ఇదే కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.
చాలా అడగాలనుంది, కానీ రాబోయే రోజుల్లో మీతో పాటు జర్నీ చేసే ప్రయత్నం మేము కూడా చేస్తాము. ఖచ్చితంగా రాబోయే కార్యక్రమాల్లో మిమ్మల్ని మరిన్ని ప్రశ్నలు అడుగుతాము, మీ నుంచి జనాలకు మరిన్ని ఆన్సర్స్ రాబడతాం. Thank you very much అన్న. ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని తీసుకున్నారు. Thank you very much. MDR Foundation co ఫౌండర్గా ఉన్న మాదిరి పృథ్వీరాజ్ చాలా విషయాలు మనతో మాట్లాడారు. ఈ కైట్ ఫెస్టివల్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది, సంక్రాంతి సంబరాల్లో పటాన్చెరు నియోజకవర్గ ప్రజలే కాకుండా చుట్టుపక్కల నియోజకవర్గ ప్రజలు పాల్గొనే విధంగా ఒక సందడి వాతావరణాన్ని, పండుగ వాతావరణాన్ని ఈరోజు MDR Foundation ఇక్కడ సృష్టించింది. ఒక విషయాన్ని గమనించాలి, చాలామంది ఊర్లకు వెళ్ళలేని వాళ్ళు, స్టక్ అయిపోయిన వాళ్ళు కూడా ఈరోజు నిజమైన సంక్రాంతిని, నిజమైన సంక్రాంతి సంబరాల్ని సెలబ్రేట్ చేసుకోగలిగారు అంటే ఎటువంటి సందేహం లేకుండా MDR Foundation ఆధ్వర్యంలో జరిగిన ఈ కైట్ ఫెస్టివలే ప్రధాన కారణమని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజల సహకారంతో మరిన్ని కార్యక్రమాలు, మరిన్ని ప్రోగ్రామ్స్ నేను ఏర్పాటు చేయబోతున్నాను అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, News16, Patancheru పట్టణం నుంచి.